కడప నగరంలో జీజీహెచ్ గతంలో రిమ్స్ ఉండేది. ఇందులో శానిటేషన్ కార్మికులు, సెక్యూరిటీ కార్మికులు చాలామంది పనిచేస్తూ ఉన్నారు. దాదాపు సెక్యూరిటీ గార్డుకు సంబంధించి దాదాపు నూట అరవై మందిని ఇటీవల కాలంలోనే ఒక నలభై యాభై మందిని పెట్టడం జరిగింది. వీళ్లకు మినిమం పదహారు వేలు ఇవ్వాల్సింటే పదివేలు మాత్రమే ఇస్తారు. పదివేలు మాత్రమే ఇస్తే దీనిలో ఆరు వేలు రూపాయలు అదనంగా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. శానిటేషన్ కార్మికులకు ఐదు వందల నలభై తొమ్మిది ప్రకారం పదహారు వేలు ఇవ్వాల్సింటే సిఐటియుగా పోరాటం చేస్తే పదివేల నుంచి పన్నెండు వేల నాలుగు వందల మూడు వరకు పెంచారు. అంటే ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ సక్రమంగా అప్డేట్ కరే కట్టే పరిస్థితి లేదు. కట్టాలని అనేక రకాలుగా సిఐటియుగా చెప్పాం. రెండు వైపులా నైన్టీన్ ఫిఫ్టీ టూ యాక్ట్ ప్రకారం పి పిఎఫ్ ప్రావిడెంట్ ప్రకారం two twelve point five percent management, twelve point five percent worker కట్టాలి. ఇవి రెండు అందరు కలిపి తీసేసుకుంటారు. రెండోది ఏంటంటే వర్కర్ను ఎవరైనా తీసేస్తారు, ఎప్పుడైనా తీసేస్తారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏమిటంటే డిప్యూటీ సీఎం గారు రిమ్స్కు రావడం జరిగింది. రిమ్స్కు వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం గారికి సమస్య చెప్పుకుందామని వెళ్ళినటువంటి కార్మికులను నిర్దాక్షిణ్యంగా తీసేశారు. అనేక రకాల కారణాలు ఈరోజు చెప్తున్నారు. ఈ కారణాలు తప్పు అని చెప్పి లేబర్ అధికారులు చాలా స్పష్టంగా ఇచ్చారు. జిల్లా కలెక్టర్ గారు, జేసీ గారు ఇవ్వమని చెప్పారు, అయినా కూడా ఇవ్వలేదు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి గ్రూప్ అనేది డిప్యూటీ కలెక్టర్ గారిని కూడా మేనేజ్ చేసే స్థాయికి ఆ కాంట్రాక్టర్ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఇంతకుముందు ఏ వన్ కాంట్రాక్టర్ ఉండేది, దానికి మేనేజర్గా సుబ్రాయుడు ఉన్నాడు. ఈ సుబ్రాయుడు మహిళలను అగౌరవంగా మాట్లాడతాడు, కానీ అతనే కంటిన్యూ చేస్తారు. అట్లాగే ఎక్స్పోర్ట్ మేనేజర్ అని చెప్పుకుంటున్న బాలనారాయణ రెడ్డి అక్కడే ఉన్నాడు, ఇప్పుడు అదే ఉన్నాడు, ఏమి ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు నిన్న కాక మొన్న ఎక్స్పోర్ట్ కాకుండా ఈగల్ మేనేజ్మెంట్కు ఏజెన్సీకి వచ్చింది. ఈగల్ మేనేజ్మెంట్కి వస్తే అతని కాంట్రాక్ట్ ఇవ్వలేదని కొందరితో బెదిరించే ప్రయత్నం చేశారు. అది మూడు నాలుగు రోజుల కిందటే జరిగింది, పెద్దగా కూడా కాదు. అంటే అక్కడ ఉన్నటువంటి బాలనారాయణ రెడ్డి బహుశా రిమ్స్ ప్రారంభం నుంచి అక్కడే ఉన్నారు, కానీ వర్కర్లకు అన్యాయం జరుగుతుంది, ఇబ్బంది జరుగుతుంది, సమస్య జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి నేను సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నా. కార్మికులను తొలగిస్తున్నారు, పిఏ కట్టడం లేదు, ఈఎస్ఐ కట్టడం లేదు, వేధింపులు అనేక రకాలుగా జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా కాంట్రాక్టు నిలబెట్టుకోవడానికి అధికార కొంతమందిని అప్రోచ్ అయి సాధించుకోవడానికి ప్రయత్నం జరుగుతుంది. దీని మీద విచారణ జరగాలి, తీసేసిన కార్మికులు పెట్టుకోవాలి. కాబట్టి ఇట్లాంటివి జరగకపోతే దీనికి ప్రజలే సమాధానం చెప్తారు. కాబట్టి సిఐటియుగా ఉద్యమాన్ని తప్పదనేది నేను సిఐటియుగా చెప్పదలుచుకున్నాను. రెండోది, జిల్లాలో కూడా ఇదే పరిస్థితి. ఆ జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, పోరుమామిళ్ళ, మైదుకూరు అన్ని ప్రాంతాల్లో కూడా వర్కర్లకు ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పోరాటం చేస్తే పన్నెండు వేలు. అంటే వర్కర్ల ద్వారా దోపిడీ జరుగుతూ ఉంది. కనీస వేతనం ఇవ్వనటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి, పిఎఫ్ కట్టినటువంటి వాళ్ళ క్రిమినల్ కేసులు పెట్టాలి, ఈఎస్ఐ కట్టకపోతే వాళ్ళ మీద పెట్టి, ఇవన్నీ ఏమి జరగకోకుండా శాసించే స్థాయికి వెళ్ళారు. కాబట్టి దీని మీద విచారణ జరిపి కార్మికులు న్యాయం చేయాలని చెప్పి సిఐటియుగా ప్రత్యేకంగా అధికార వర్గ అధికారులను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.